దుర్వాసుడు అవతారం. భోళాశంకరుడైన శివుడు చాలా శాంతంగా ఉంటాడు. కాని ఒక్కొక్కసారి చిన్న విషయాలకే ఆయన చాలా ముక్కోపిలా మారిపోతుంటాడు. శివుడి కోపాన్ని చూసి బాధపడిన పార్వతీదేవి నీవు కోపాన్ని వదులుకొని శాంతంగా ఉంటే బాగుంటావు అని చెప్పగా పార్వతికి నచ్చని కోపాన్ని వదులుకోవడానికి సిద్ధపడతాడు శివుడు. కాని ఆ కోపాన్ని భరించే శక్తి ఎవరికి ఉందా అని ఆలోచిస్తుండగా అనసూయ ఆ కోపాన్ని తను తీసుకుంటానంటుంది. అప్పుడు మహాశివుని కోపం ఒక తేజస్సుగా మారి అనసూయ గర్భంలోకి ప్రవేశించి అత్రి మహర్షి అనసూయ దంపతులకు పుత్రుడిగా దుర్వాసుడు జన్మిస్తాడు. ఇతడు చాలా ముక్కోపి. చిన్న విషయాలకే కోపం తెచ్చుకుని తనకు కోపం తెప్పించిన వారిని శపిస్తాడు. అందువల్లనే అతను ఎక్కడికి వెళ్ళినా అందరూ అతనికి భయపడి విపరీతమైన భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. అతని కోపానికి గురైన వారిలో అభిజ్ఞాన శాకుంతలంలో వచ్చే శకుంతల ఒకరు. అలాగే దేవతల రాజు దేవేంద్రుడు సైతం దుర్వాసుని శాపానికి గురయ్యి.